ఏదైతే కంటేశ్వర్ రూట్ చూసుకున్నట్లయితే అర్బన్ రూరల్ ఆర్మూర్కి సంబంధించి ఇక్కడ ఇటు మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ బార్కెళ్ళను ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ఎలాంటి వాహనాలకి అనుమతి లేదు. ఇక్కడ పోలీస్ సిబ్బందిని బందోబస్తు పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఎవరిని అంటే ఎలాంటి వెహికల్స్ని కూడా ఇక్కడికి లోపలికి అనుమతించట్లేదు. ఈ దారి అయితే మూసివేయడం జరిగింది. ఏదైతే నిజామాబాద్ నుండి ఆర్మూర్ రోడ్ మధ్యలో గల రైల్వే అండర్ బ్రిడ్జ్ బాబు జగజీవన్ రావు విగ్రహం నుండి ఆర్మూరు వైపు వెళ్ళే కంటేశ్వర దేవాలయం వరకు రోడ్ అయితే మూసివేయడం జరిగింది. ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం, ఇక్కడ వరకు వచ్చి వాహనాలు కూడా రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు అధికారులు కూడా. ఓన్లీ వీళ్ళే కదా, ఓన్లీ కౌంటింగ్ సంబంధించి ఏజెంట్గా ఉన్న వాళ్ళు, ప్రెస్ అందరు కలిపి ఇక్కడ పార్కింగ్ సిఎస్ఐ గ్రౌండ్లో మాత్రం వెహికల్స్ని పార్క్ చేసుకుని అక్కడ నుంచి నడుచుకుంటూనే వెళ్ళాల్సిన ఇది ఉంది. ఎందుకంటే వెహికల్స్ అయితే మొత్తం వెహికల్స్ ఎక్కడి నుంచి వచ్చినప్పటికీ కూడా సిఎస్ఐ కాలేజ్లో పార్కింగ్ అనేది ఏర్పాటు చేశారు. మనం చూసుకుంటే పకడ్బందీగా దట్టమైన ఏర్పాట్లు చేశారు ఈ ఓట్ల లెక్కింపు అని మనం చెప్పుకోవచ్చు. కౌంటింగ్ ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు అనేటివి విధించారు. జిల్లా పరిషత్కు వెళ్లే మార్గం కంటేశ్వర్ రోడ్, మహిళా కాలేజ్ రోడ్ మూసివేయడం జరిగింది. నిజామాబాద్ నుంచి ఆర్మూర్ రోడ్ మధ్యలోని railway under bridge, Babu Jagjivan Ram విగ్రహం నుంచి ఆర్మూర్ వైపు వెళ్లే కంటేశ్వర దేవాలయం వరకు కూడా రామాలయం రోడ్డు, జన్మభూమి రోడ్డు కూడా బంద్ అనేది ఉంచడం జరిగింది. అలాగే వాహనాలు ఎక్కడైతే నిలిపివేయాలి అని చెప్పేసి ప్రదేశాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓట్ల లెక్కింపు విధులకు వచ్చే వాహనదారులు బోధన్ రోడ్, గాంధీ చౌక్, పాత కలెక్టరేట్, వినాయక్ నగర్, మోపాల్ మండలం నుంచి వచ్చే అభ్యర్థులు, ఏజెంట్లు, కౌంటింగ్ సిబ్బంది తమ వాహనాలు సిఎస్ఐ మైదానంలో పార్కింగ్ చేయాలని చెప్పేసి అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే బాల్కొండ, ఆర్మూర్, బోధన్ బైపాస్, హైదరాబాద్ బైపాస్ నుంచి వచ్చేవారు చంద్రశేఖర్ కాలనీలో కళ్ళు దుకాణం ఖాళీ స్థలంలో అయితే పార్కింగ్ చేసుకోవాలి వారి యొక్క వాహనాలు. అలాగే ఆయా శాఖల అధికారులు వాహనాలకు మాత్రం పాలిటెక్నిక్ కళాశాల లోపలికి అనుమతి ఉంది, ఇతర వాహనాలకు మాత్రం అనుమతి లేదు అని చెప్పేసి అధికారులు వివరాలను వెల్లడించడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచే 144 సెక్షన్ అమల్లో ఉంది. మనం చూసుకుంటే సెల్ ఫోన్లు లోపలికి, వాచ్లు కానీ లోపలికి అలో లేదు. ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా చెక్ చేసి లోపలికి అనేది పంపించడం జరుగుతుంది. సెల్ ఫోన్లని లోపలికి అలో చేయని పరిస్థితి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాంతాల్లో పోలీస్ పికెట్లు ఏర్పాటు, అలాగే రిటర్నింగ్ అధికారి జారీ చేసిన ఫోటో గుర్తింపు కార్డు భద్రతా సిబ్బందికి చూపిస్తేనే కౌంటింగ్ కేంద్రానికి అనుమతి అనేది ఇస్తున్నారు పోలీసులు. చరవాణులు, అగ్గిపెట్టెలు, లైటర్లతో పాటు కూడా నిషేధించారు. ఈ వస్తువులను కౌంటింగ్ కేంద్రాలకైతే తీసుకెళ్లడానికి వీల్లేదు. అలాగే మనం చూసుకుంటే గెలుపొందిన అభ్యర్థులు కూడా 3వ తేదీన విజయోత్సవ ర్యాలీలు కూడా నిర్వహించడానికి నిషేధించడం అనేది జరిగింది. ఓన్లీ మరుసటి రోజు మాత్రమే పోలీసు నుంచి రాతపూర్వకంగా అనుమతి తీసుకున్న తర్వాతే ఈ ర్యాలీ అనేది నిర్వహించాలి. నిబంధనలు పాటించని వారిపై కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటారని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. కాబట్టి ఈ నిబంధనలు మీరందరూ కూడా పాటించాలి, లేకపోతే మీపైన కూడా చర్యలు తీసుకుంటారని తెలపడం జరిగింది.
మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో రోడ్డు ఇక్కడ బార్కెట్లు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నిజామాబాద్ అర్బన్, రూరల్ అలాగే ఆర్మూర్ బాన్సువాడకు సంబంధించిన ఓట్ల లెక్కింపు అనేది జరిగే రోడ్ అని మనం చెప్పుకోవచ్చు. మనం చూస్తుంటే నిజామాబాద్లోనే 6 నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఈ రోజు అయితే ప్రారంభం కానుంది. మరికొద్దిసేపట్లో పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహిస్తున్నట్లు నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి కౌంటింగ్ కేంద్రాల పరిసరాల ప్రాంతాల్లో 3వ తేదీన ఉదయం నుంచే 6 గంటల నుంచే 144 సెక్షన్ అనేది కూడా అమలు చేయడం అనేది జరిగింది. మనం ప్రస్తుతం ఇది నిజామాబాద్ అర్బన్, రూరల్, బాల్కొండ, బాన్సువాడకు సంబంధించి ఇక్కడ ఏజెంట్లు వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. వారికి కనుక సెల్ ఫోన్లని లోపలికి అలో చేయలేదు. ఇందాకే పోలీసులు చెక్ చేశారు. అలాగే ఐడి కార్డు, వాచ్, అగ్గిపెట్టెలు ఇలా ఏదైతే మనకి ఇక్కడ అర్బన్కి రూరల్కి సంబంధించి ఇక్కడ ఏజెంట్లు వాళ్ళు లోపలికి వెళ్తున్నారు. మన పోలీసులు రిటర్నింగ్ అధికారి జారీ చేసినటువంటి ఫోటో గుర్తింపు కార్డు భద్రతా సిబ్బందికి చూపిస్తేనే మనకి లోపలికి అనేది వాళ్ళని పంపించడం జరిగింది. పూర్తిగా చెక్ చేయడం జరిగింది. సెల్ ఫోన్ కానీ, అగ్గిపెట్టెలు కానీ, లైటర్లతో నిషేధిత వస్తువులు, అలాగే కౌంటింగ్ వాళ్ళకి వాచ్లు సైతం తీసుకెళ్ళనీయకుండా ముందుగానే ఇక్కడ భద్రతా సిబ్బంది మొత్తం చెక్ చేస్తే లోపలికి ఏజెంట్లను పంపిస్తున్నారు. మనం విజువల్స్లో చూసుకుంటే ఇక్కడ పోలీస్ సిబ్బంది వారి యొక్క వస్తువులను చెక్ చేయడం అనేది జరుగుతుంది. వారి యొక్క పాస్లను కూడా ఏదైతే చెక్ చేయడం అనేది జరుగుతుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. చెక్ చేసిన తర్వాత లోపలికి పంపిస్తున్నారు. సెల్ ఫోన్లు కూడా లోపలికి పంపించే అవకాశాన్ని అయితే ఇవ్వలేదని మనం చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకుంటే కౌంటింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాల్లోకి ఉదయం 6 గంటల నుంచి 144 సెక్షన్ అమలు ఉంది. కావున ఈ సమయంలో 5 కంటే ఎక్కువ వ్యక్తులు గుమ్మిగూడడం అనేది నిషేధించడం అనేది జరిగింది. మద్యం అమ్మకాలు కూడా మనం చూసుకుంటే డిసెంబర్ 3న ఉదయం 6 గంటల నుండి డిసెంబర్ 4 ఉదయం 6 గంటల వరకు నిషేధించడం అనేది జరిగింది. ఎవరు కూడా టపాసులు అనేది కాల్చడానికి లేదు, దాన్ని కూడా నిషేధించారు. సమస్యాత్మక ప్రాంతాలలో కూడా పోలీస్ స్పీకర్ల ఏర్పాటు చేయడం జరిగింది. రిటర్నింగ్ అధికారి జారీ చేసిన ఫోటో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏజెంట్లు వస్తున్నారు, వారి దగ్గర కూడా చెకింగ్ చేస్తే లోపలికి పంపించడం అనేది జరుగుతుంది. సెల్ ఫోన్లు కూడా లోపలికి పంపిస్తలేరు. మన భద్రతా సిబ్బంది పకడ్బందీగా అధికారులు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా దీనికి పోలీసులకు మరియు రెవెన్యూ సిబ్బందికి కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఎవరైనా ఈ నియమ నిబంధనలు పాటించని ఎడల వారిపైన ఎన్నికల ప్రవర్తన నియమావళి కూడా చట్టరీత్యా చర్యలు అయితే తీసుకుంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏజెంట్లు లోపలికి వెళ్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం.
మరికొద్దిసేపట్లో ఓట్ల లెక్కింపు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇక్కడ ప్రజలందరూ కూడా తరలి వెళ్తున్న దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రతి ఒక్కరి దగ్గర కూడా చెకింగ్ చేస్తూ భద్రతా సిబ్బంది లోపలికి అనేది పంపించడం కూడా మనం విజువల్స్లో గమనిస్తున్నట్లయితే తెలుస్తుంది.
అవును సార్, ఇది అదను అన్న ఇక్కడ తీసుకోగానే తను చెకప్ చేస్తున్నప్పుడు.
అక్కడ చూస్తారు, ఇంకా అక్కడ చూస్తారు.
Okay okay okay. ఏం లేదు స్వామి, ఏం లేదు.
స్వామి
అయ్యప్ప ఆధార్ కార్డు ఉంది.
ఆధార్ కార్డు.
అవును సార్.
ఏమై అక్కడ కూడా చేస్తారు మీకు.
మూడంచెల వ్యవస్థ.
వడగట్టేసి రబ్బడికి.
नहीं, चलना आपको ये वो अरे पीछे हो गए क्या?
ఎవరైనా రూరలా?
Rural urban.
Mobiles not allowed.
ఏది?
Smart watch కూడా అలౌడ్ చేయలేదు.
कौन सा है?
ఆల్రెడీ డాడీ ఫోన్ చేసిన, డాడీ కూడా నాకు మదన్ అన్నాడు.
एजेंट है?
నేను పెట్టొచ్చిన మీడియా అలౌ లేదు ఇక్కడికి.
బాబు, నీ పాస్ అది? నువ్వు ఎక్కడుంది? నీ పాస్ ఎక్కడ వరకు ఉంది? అది పాస్ కాదు కదా.
మీది మొబైల్స్ ఏం లేవు కదా? మొబైల్ స్మార్ట్ వాచ్ అలౌ లేదండి.
कौन सा कॉन्स्टिट्यूएंसी?
ఆర్మూర్.
चलो सीधा।
बहुत दूर है क्या?
नहीं, आगे 200 मीटर।
ఏముంది, ఒక 50 మీటర్ నడవలేము.
200 मीटर కానీ ఇంకా ఈయన స్లో చేస్తావు అంతా.
ఇది ఎక్కడ ఏ కాన్స్టిట్యుయెన్సీ? మీరు ఏ కాన్స్టిట్యుయెన్సీ? అక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కదా, అక్కడ ఆ గేటు. ఇది కాకుండా నెక్స్ట్ గేటు హాఫ్ కిలోమీటర్ పోవాలి పక్క.
ఏది కాన్స్టిట్యున్సీ? ముందు స్పీడ్.
పెద్దదని తెలుసు నాకు. మొబైల్ not allowed.
Check చేద్దాం. చెక్ చేయండి,
పోస్టర్ బ్యాలెట్ మీరు
పోస్టల్ బ్యాలెట్ అయిపోగానే వీళ్ళు వచ్చేస్తారా?
ఏది మీది?
ఏం లేవు కదా? రైట్, ఓకే. ఏ కాలే ఇంకా.
ఏది మీది? సీదా.
రూరల్ ఇక్కడ ఆర్మూర్ బాల్కొండ.
ఫోన్ కూడా వద్దు, ఫోన్ అడ్డ పెట్టు.
మొబైల్ స్మార్ట్ వాచ్ స్మార్ట్ వాచ్ అది.
ఏ బాబు.
మనము తర్వాత మా ఇక్కడ నుంచి మన సిఎస్ఎస్ చర్చ్, మాస్క్, ఆ ఫ్లవర్ షాపులు, అక్కడ నుండి గంటేశ్వర టీ జంక్షన్ వరకు పాయింట్లు ఇచ్చినాము. వాళ్ళని ఒకసారి చెక్ చేసుకో. ఆ తర్వాత బైక్ పాసులు ఒకసారి రమ్మని రూట్.